ఈ రోజు మనం తిరుమలగిరి గ్రామం, రేగొండ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అయితే మనం రావడం జరిగింది. అన్నగారి పేరు వచ్చేసి దేవేందర్ గారు అండి. అన్నగారికి మనకు ఇండోఫిల్ కంపెనీ నుంచి కిబికో మరియు అలాక్టో అయితే మనం డెమో అయితే చేయడం జరిగింది. సో కొట్టక ముందు ఎలా పనిచేసింది, కొట్టిన తర్వాత ఎలా పనిచేసిందో ఒకసారి అన్నగారి మాట తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. ఈ అలెక్టో క్యూబికో మీరు డెమో ఇవ్వక ముందుకు నా చేనులో పురుగు ఉంది, దోమ ఉంది, వీటి వల్ల నాకు ఇబ్బందిగా ఉంది. మీరు ఇవ్వడం వల్ల నేను ఒక రెండు పంపులకు శాంపిల్గా ఇచ్చారు. ఆ రెండు పంపులు చూసిన చూసిన తర్వాత దానిలో పొగాకు పురుగు కానీ, లద్దె పురుగు కానీ, తెల్ల దోమ, పచ్చ దోమ అనేది మొత్తం కూడా తొలగిపోయింది, లేకుండా ఉంది. నాకు ఆ కొట్టినటువంటి సాళ్ళను చూసినప్పుడు నీట్గా అనిపించింది. నాకు నచ్చి మళ్ళీ నా ఊర్లో ఉన్నటువంటి వరలక్ష్మి ఫర్టిలైజర్స్కి వెళ్ళి ఈ క్యూబికో అలెక్టో తీసుకోవడం జరిగింది. తీసుకుని నా యొక్క ఎకరం చేనుకు మొత్తం కూడా కొట్టిన కొట్టిన తర్వాత చాలా నీట్గా ఉంది. ఎటువంటి కుచ్చు కానీ పురుగు కానీ లేదు, మొత్తం కూడా చాలా నీట్గా ఉంది. కావాలంటే మీరు మొక్కకు కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కుచ్చు కానీ, తర్వాత ముడత కానీ, పై ముడత కింది ముడత ఎటువంటిది లేదు. దీనిలో ఒక తెల్లదోమ, పచ్చదోమ ఎటువంటి పురుగు కూడా నా యొక్క చేనులో లేదు.
చూసారు కదండి, అన్నగారు ఇందాక చెప్పారు మనకు ఎక్కువ మనకు ఆ పుచ్చుముడత కానీ మనకు తోమ కానీ పురుగు సమస్య అనేది మాకు పూర్తి కంట్రోల్ అయింది అన్నారు. ఇండోఫిల్ కంపెనీ వారిది కిబికో అలాక్టో వాడడం వల్ల మనకు నీట్ కంట్రోల్ అయింది. మినిమం పది నుంచి పదిహేను రోజులు అయితే పనిచేస్తుందని చెప్తున్నారు. సో దాంతోపాటు ఇప్పుడు ఎక్కడ చూసినా మిరప పంట అనేది ఎక్కడ చూసినా మనకు ఈ పండాకు పండాకు తెగులు సమస్య అనేది ఎక్కువ కనిపిస్తుంది. పండాకు కానీ ఆకుమచ్చ తెగులు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ ఈ సమస్య ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే విపరీతమైన వర్షాలు పడడం వల్ల ఈ సమస్య మనకి ఎక్కడ చూసినా కనిపిస్తుంది. కాబట్టి దానికి మన ఇండోఫిల్ కంపెనీ నుంచి కొత్తగా ఆవిష్కరించారండి. దాని పేరు వచ్చేసి ఓరిటోస్. ఈ మందు దేనికి పనిచేస్తుంది అంటే పండాకు తెగులు కానీ, ఆకుమచ్చ తెగులు ఒకటి, తర్వాత మనకు బూజు తెగులు కానీ, కాయకుళ్ళు కానీ, కొమ్మకుళ్ళు, ఈ ఐదు రకాల తెగుళ్ళకి మందుకి మనకు పర్ఫెక్ట్ పనిచేస్తుంది. దీని పేరు వచ్చేసి ఓరిటోసు. ఎకరానికి ఎనభై ఎంఎల్ పది పంపులకు వస్తుందండి.